ఆన్లైన్ బెట్టింగ్ కు అలవాటు పడి డబ్బు కోసం వాహనాలను దొంగతనం చేస్తున్న నలుగురు యువకులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్టు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ వెల్లడించారు. వారి వద్ద నుంచి ఒక John Deere tractor, cultivator, Swift Dzire car, ద్విచక్ర వాహనం, 5 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. బోయిన్పల్లి మండలం వర్ధవెల్లి గ్రామానికి చెందిన మందల సాయి, వెంకటేష్, వంశీ అనే ముగ్గురు యువకులు ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడ్డారు. బెట్టింగ్కు డబ్బులు సరిపోక బోయిన్పల్లి మండలం రాజన్నపేటకు చెందిన ఈడుగు కనకయ్యకు చెందిన తన పొలంలో దున్నడానికి ట్రాక్టర్ను పెట్టుకోగా ముగ్గురు వ్యక్తులు ఆ ట్రాక్టర్ దొంగలించి అమ్మాలనుకున్నారు. రాత్రి సమయంలో ట్రాక్టర్కు ఉన్న కల్టివేటర్తో సహా దొంగిలించుకుపోయారని తెలిపారు. సీసీ కెమెరాల ఆధారంగా నిర్మల్ జిల్లా లోకేశ్వరంలోని పోషెట్టికి అమ్మినట్టు తెలుసుకున్నారు. ఇక నిందితులతో పాటు కొనుగోలు చేసిన పోషెట్టిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్టు తెలిపారు. ఆన్లైన్ బెట్టింగ్లకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. దొంగలను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన CI Srinivas, SI Prithvidhar, constable Koteshwar తిరుపతిని అభినందించి రివార్డు అందించారు.
ఇది దానికి 2nd జూలైకి మనం
ఈ బండి కూడానా?
దానిలో ఎన్సీఆర్పిలో పిటిషన్ కొడతారు, లేకపోతే 1930 కొడతారు. దానిలో కొన్ని పిటిషన్స్లో వాళ్ళే ఎఫ్ఐఆర్ చేయమని చెప్తారు, కొన్ని ఎఫ్ఐఆర్ అవుతుంది, లేకపోతే కొన్ని మనం పిటిషన్స్తో ఎంక్వైరీ చేస్తున్నాం. చివరి సంవత్సరం కూడా మనం ఒక ఆర్ఎస్ఐ తయారు చేసాం సైబర్ గురించి. ఇది అతను ఇప్పుడు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా I think ఈ రోజు లేకపోతే నిన్న ఒక అనంతపూర్ కూడా ఒక టీం పంపడం జరిగింది. సో సైబర్ క్రైమ్ పైన మనం చాలా గట్టిగా ఉన్నాము. మన టీం కూడా మంచిగా రెడీ ఉంది. 1 అవర్లో కాల్ చేస్తే డబ్బులు బ్లాక్ అయిపోతుంది. అది మనం మీకు తర్వాత రికవర్ చేయించవచ్చు. ఇప్పుడు చివరి లోక్ అదాలత్లో దాదాపు I think మన జిల్లాలో 20 lakhs వరకు మనం డబ్బులు రికవర్ చేసి వాళ్ళకి రిటర్న్ పంపించాం. సో మనం 1930 తొందరగా కాల్ చేస్తే, 1 అవర్ లోపల కాల్ చేస్తే మీ డబ్బులు బ్లాక్ అవుతుంది. దాని తర్వాత కోర్టు నుండి మనం అది మీకు రికవరీ చేస్తాం.